ఏపీలో కొత్తగా కొలువుదీరిన కూటమి మంత్రివర్గ సభ్యులకు శాఖలు కేటాయించారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం చేయగా మంత్రులుగా మరో ఇరవై నాలుగు మంది ప్రమాణం చేశారు. సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు వెంటనే మంత్రులకు శాఖల కేటాయింపుపై కసరత్తులు చేశారు. సీఎం చంద్రబాబు సాధారణ పరిపాలన శాఖ, శాంతి భద్రతలు తన వద్దనే ఉంచుకున్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ కు పంచాయతీరాజ్, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు అప్పగించారు. మంగళగిరి శాసనసభ్యుడు నారా లోకేష్ కు మానవ వనరులు, I T, electronics and communications, R G T శాఖలు అప్పగించారు.
అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ, నాదెండ్ల మనోహర్ ఆహారం పౌర సరఫరాల శాఖ, వంగలపూడి అనిత హోంమంత్రిత్వ శాఖ, పొంగూరు నారాయణ పురపాలక శాఖ, పట్టణాభివృద్ధి, సత్యకుమార్ యాదవ్ ఆరోగ్య, నిమ్మల రామానాయుడు నీటిపారుదల శాఖ, మహమ్మద్ ఫారూక్ న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమం, ఆనం రామనారాయణరెడ్డి దేవాదాయ శాఖ, పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ, అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ శాఖ, Kolusu Parthasarathy housing I and P R శాఖలు, డోలా బాలవీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమ శాఖ, గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ, కందుల దుర్గేష్ పర్యాటకం సాంస్కృతిక శాఖలు, గుమ్మడి సంధ్యారాణి స్త్రీ శిశు సంక్షేమ గిరిజన సంక్షేమ శాఖలు, బీసీ జనార్దన్ రహదారులు భవనాల శాఖలు, టీజీ భరత్ పరిశ్రమల శాఖ, ఎస్ సవిత బీసీ సంక్షేమం హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్స్ శాఖలు, వాసంశెట్టి సుభాష్ కార్మిక insurance medical services, Kondapalli Srinivas M S M E SERP N R I, Mandipalli Ramprasad Reddy రవాణా యువజన క్రీడా శాఖలు.